ఖాళీ స్థలం ఉంటుంది. లక్షన్నర రూపాయలు డబుల్ బెడ్రూమ్ హౌస్. ఆ నలభై ఐదు వేలతో ఎప్పుడో అమ్మింది, ఖాళీగా ఉన్నాయి కొన్ని.
హ్మ్.
అంటే కొంతమంది మధ్యలో డ్రాప్ అయిపోయారు. అవి అమ్ముతాము కొనుక్కుంటే కొనుక్కోండి అని చెప్పి అప్పుడు చెప్తేను కొందామని చెప్పి ఒక నలభై వేల రూపాయలు, అంటే నేను అడిగింది రిజిస్ట్రేషన్ అన్నీ కలిపి యాభై ఐదు వేలు కదా అని అరవై వేల రూపాయల లోన్ అడిగితే హౌసింగ్ లోన్ ఇవ్వం, ఐదు వేలు నాకు జీతం పర్మ వస్తుంది, పర్మనెంట్ ఎంప్లాయ్, ఈపీఎఫ్ ఉంది నాకు, అయినా సరే ఇవ్వడానికి కుదరలా, ఎందుకంటే నా పేరుని ఆస్తి లేదని చెప్పేసి. అదే సందర్భంలో దానికి ఓవరాల్గా పర్సనల్ లోన్ ఇవ్వమన్నా జీతం ప్రా దానికి ఎవడో ఇవ్వలా. అదే ఇవాళ రోజున మనం మన ఫోన్లో మెసేజ్ వస్తుంది, నువ్వు దీనికి ఎలిజిబుల్, నువ్వు దీనిలో తీసుకో, ఈ లోన్ తీసుకో, క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకో, పర్సనల్ లోన్ తీసుకో, ఇట్లాగే. అంటే దీంతో ఏమైపోతుంది, మనలో చేతిలో ఇన్కమ్ సోర్స్ అంటే అప్పు కావాలంటే వేగంగా పుట్టేటట్టుంది. దీంతో అనేక మంది వ్యాపారాలు పెట్టుకుంటున్నారు కదా. ఇవాళ చిరు వ్యాపారులకి ఇవాళ అసలు ఎక్కడన్నా వెళ్ళి ఎత్తుక్కోవాల్సిన భయం ఉందా?
అవును.
ఇదివరకు చిరు వ్యాపారులు అంటే ఉదయం పూట్ల తొంభై రూపాయలు ఇచ్చి రాత్రికి వంద తీసుకునేటటువంటి, అంటే రోజుకి పది రూపాయలు వడ్డీ వందకి.
హ్మ్. అవును.
ఇవాళ ఆ భయం లేదుగా, ముద్రా లోన్స్ కానీ ఇది అంటే ఆర్థిక వ్యవస్థ స్వరూపాన్ని మార్చేశాడు అతను.
అవును. హ్మ్. అవును. నిజమే.
దీని ఇంపాక్ట్ ఏమైపోయింది, ఇదివరకు కాంగ్రెస్ టైంలో దిగిపోయే టైంలో ఎంత, పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్, ఇప్పుడు నలభై రెండు లక్షల కోట్ల బడ్జెట్, ఏకంగా ముప్పై లక్షల కోట్ల రూపాయల మార్పు వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా ఇదివరకు నాకు ఓ పెద్ద కోపం ఉండేది, ఏంటంటే నేను టీవీ నైన్లో ఉన్నప్పుడు తిరుపతి జాయిన్ అయినప్పుడు నాకు అరవై వేలు జీతం అయింది. అప్పుడు ఆ రోజు నుంచి కూడా నేను ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది, ఇన్కమ్ ట్యాక్స్. రెండు వేల తొమ్మిది నుంచి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా.
హ్మ్.
జీ నాకు జీతంలోనే కట్ చేసి ఇచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అదే వ్యాపారస్తులు వీళ్ళైతే పన్నులు ఎగేస్తూ ఉంటారు, మనమేమో ఇక్కడ.
హ్మ్.